నమస్కారం ఎంఆర్న్యూస్ కి స్వాగతం నేను మీ రవి నెల్లూరు జిల్లా కావలిలో బాలాల దినోత్సవాన్ని పురస్కరించుకొని కావలి పట్టణంలోనే జవహర్ భారతి డిగ్రీ కళాశాల నందు కావలలో ఉన్న ప్రైవేటు మరియు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతోటి క్రీడా పోటీలను ఘనంగా నిర్వహించారు ఈ పోటీలకు ముఖ్య అతిథిగా కావలి ఆర్డిఓ వంశీకృష్ణ హాజరయ్యారు ఈ సందర్భంగా క్రీడా జ్యోతిని వెలిగించి క్రీడలను ఆర్డీఓ ప్రారంభించారు ఈ సందర్భంగా గెలుపొందిన విద్యార్థులకు ఆర్డీఓ బహుమతులు అందజేశారు ప్రతి విద్యార్థి చదువుతో పాటు క్రీడలు కూడా రాలించాలని ఆర్డీఓ కోరారు

డిప్యూషన్ దగ్గరికి వెళ్ళమ్మా మీ పిల్లలతో పాటు మీరు సెకండ్ ప్లేస్ కోమల్ నైన్త్ క్లాస్ నారాయణ ఆర్ఎంసి ఫిజికల్ డైరెక్టర్ స్పీటీస్ కూడా ఫోటో దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం నారాయణ స్కూల్ పీఈటీ వేణు వెళ్తాను మన ముఖ్య అతిథికి ఈ స్పోర్ట్స్ పిల్లలు స్కూల్స్ వాటిని పరిచయం చేసే కార్యక్రమం అదే వారు కొత్తపల్లి సెకండ్ ప్లేస్ వస్తుంది నరసింహ యుకేజీ శ్రీవేదం కొత్తపల్లి అండ్ షైన్ పాల్ లాస్ట్ టైం ఇదే టైంకి అంటే వన్ ఇయర్ బ్యాక్ ఇదే టైంకి ఇక్కడ రావడం జరిగింది సో మళ్ళీ ఇక్కడికి రావడం సేమ్ ఇదే టైంలో ఇక్కడ మళ్ళీ స్పోర్ట్స్ పెట్టడం అనేది చాలా ఆనందాయక విషయం అండి అంటే ఎవ్రీ ఇయర్ కూడా మన విం వినయ్ కుమార్ రెడ్డి సార్ గారు వినయ్ కుమార్ సార్ గారు ప్రతి సంవత్సరం కూడా దీన్ని ఖచ్చితంగా నిర్వహించడం అనేది కూడా ఇసే గుడ్ సిగ్నల్ టు ద మెసేజ్ గుడ్ మెసేజ్ టు ద సొసైటీ అండి అంటే జస్ట్ మనకు మాత్రమే కాదు మొత్తం మన పిల్లలందరికీ కూడా మన నెక్స్ట్ వచ్చే జనరేషన్కి కూడా మొత్తం ఇప్పుడే నేను అందరినీ కూడా ప్రతి స్కూల్తో ప్రతి టీంతో మాట్లాడడం జరిగింది సో వాళ్ళందరూ కూడా చాలా చిన్న పిల్లలతో వివరించిన పిల్లలు అందరూ కూడా ఉన్నారు సో వాళ్ళకి ఈ వయసు నుంచే కూడా అంటే స్పోర్ట్స్ ఆడడం అనేది కూడా ముఖ్యంగా ఎంతవరకు మంచిది ఎంత మంచిది అని చెప్పడం అనేది ఇట్స్ ఎ వెరీ అప్రిషియబుల్ థింగ్ అండి సాల్ చేసేది సో ఫస్ట్ దాని అందరం కూడా మనందరం మెచ్చుకోవాలంటే దాని అందరూ కూడా చెప్పగలగ సో మీరందరూ కూడా ఇట్లే ఈ గేమ్స్ ఆడుకుంటూ ఈ ఏదైతే గేమ్స్ ఆడుతున్నారో ఇదన్నిటిని కూడా సో ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ యొక్క అవకాశం ఏదైతే ఉందో ముఖ్యంగా నేను జ్వర భారతి స్కూల్ వల్ల సో ఇక్కడ ఉన్నది ఇక్కడ ఎక్విప్మెంట్ అంతా కూడా చూశాను ఎంత స్టూడెంట్స్ కొన్ని చూశాను మన ఇండోర్ స్టూడెంట్ చూశాను అన్నీ చూశాను ఇంకా మీకు చెప్పాల్సింది అంటే ఒక టూ మంత్స్ బ్యాక్ అనుకుంటాను నేను కూడా ఇక్కడ ఒక వన్ ఒక టెన్ టెన్ డేస్ ప్రాక్టీస్ చేశాను అనమాట మనకి ఒక మాకు ఒక ఈవెంట్ ఉంటే సో ఇక్కడ ఉన్నటువంటి మనకి ఏవైతే ఉన్నాయో ఎక్విప్మెంట్ కానీ మన స్పోర్ట్స్ కానీ అవన్నీ కూడా మీరు అందరూ కూడా దీని అన్ని ఉపయోగించుకోవాలనుకుంటున్నానండి ముఖ్యంగా ఇండోర్ స్టేడియం అయితేనే స్విమ్మింగ్ పూల్ అయితేనే స్విమ్మింగ్ పూల్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు మీరు అందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలని ఇప్పుడు వచ్చే పిల్లలందరూ కూడా దాన్ని వాడుకోవాలని ముఖ్యంగా దాంట్లో బాగా ప్రావీణ్యం పొందాలని కోరుకుంటున్నాను అండి ఇంకా మనకి ఇండోర్ స్టేడియం కూడా ఉంది అలాగే మొత్తం ట్రాక్ ఫీల్డ్ ఇవన్నీ కూడా చూశాను అటు ఇవన్నీ కూడా పరిచయం ఉంది తర్వాత ఇక్కడ పర్చే అంటే నేను టెన్ ఫిఫ్త్ డేస్ అవ్వాలి ఇక్కడ నిన్న కోర్చెస్ కానీ సెవెస్ కానీ అందరూ కూడా బాగా పరిచయం సో వాళ్ళందరూ కూడా చాలా మంచి కోర్చెస్ సో ముఖ్యంగా నీకు కోర్టుకునేది ఏంటంటే మనం ఉండేది ముఖ్యంగా స్టూడెంట్స్ అందరి ఇక్కడ ఉండే మ్యాక్సిమమ్ ఒక త్రీ ఇయర్స్ ఉంటారు లేకపోతే ఫోర్ ఇయర్స్ ఉంటారు కోర్సును బట్టి సో దాని తర్వాత మీరు ఎంత అనుకున్నా కూడా ఎన్ని ఫెసిలిటీస్ మాత్రం మనకి ఎక్కడ దొరికిపోయినా కూడా దొరకవు సో కాబట్టి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఫస్ట్ థింగ్ ఇక్కడ ఉన్న స్పోర్ట్స్ ఏ ఈవెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ ఎంజాయ్ చేసి అవన్నీ కూడా వాడుకోవాలని కోరుకుంటున్నానండి సో ఇంకా మనకు అందరికీ తెలుసు స్పోర్ట్స్ మనకి స్పోర్ట్స్ ఆడడం వల్ల ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటే అంత మెంటల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి సో మన హెల్త్ బెనిఫిట్స్ ఎంత బాగా మనకి ఇంప్రూవ్ అవుతాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు దాన్ని ఫుల్ స్పోర్ట్స్ మ్యాన్లో ఆడినామంటే దాని యొక్క బెనిఫిట్స్ మనకి లేటర్ ఆన్ లైఫ్లో కూడా చాలా ఉంటాయి సో ఇవన్నీ కూడా మన హెల్త్గా బాగా హెల్ప్ అవుతుంది సో మనకి మెంటల్గా చూసుకున్నా కూడా స్పోర్ట్స్ అనేది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది చాలా బాగుంటుంది ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది మనం ఒక స్పోర్ట్స్ మ్యాన్షిప్ కోసం ఆడతాం అంటే దీనివల్ల స్పోర్ట్స్ మ్యాన్షిప్ ఏంటంటే మనం ప్రతి ఆటలో కానీ ఏం కానీ గెలుపు కోసం ఆడతాం మనం అందరం గెలవడానికి ఆడతాం సో ఈ యొక్క గెలుపు కోసం ఆడినప్పుడు దాంట్లో ఓడిపోతాం ఖచ్చితంగా మళ్ళీ గెలుస్తాం సో ఇలా గెలవడం ఈ ఆట ఆడిన ప్రతిసారి కూడా మనలో ఒక మన లైఫ్లో కూడా ఒక ఓటమిని ఎలా తీసుకోవాలని చెప్పేసి ఒక గెలుపుని ఎలా తీసుకోవాలని చెప్పేసి అంతా కూడా మనకు నేర్పిస్తుంది దాన్ని మనం స్పర్స్నషిప్ అంటాము అలాగే ఎదుటి వారిని ఎలా గౌరవించాలి ఓడిపోయినా కానీ గెలిచినా కానీ ఒకవేళ ఓడిపోయినప్పుడు ఎంత మనం ఒక స్టేబుల్గా ఉండాలి అలాగే గెలిచినప్పుడు కూడా ఎలా ఉండాలి అని చెప్పేసి ఈ స్పోర్ట్స్ ఆడటం వల్ల మనందరికీ కూడా బాగా అర్థమవుతుంది సో ఆ స్పోర్ట్స్ అందరూ కూడా లైఫ్లో కానీ ఇంటర్పేట్ చేసుకున్నట్లయితే మనం ఇవన్నీ కూడా బాగా డెవలప్ చేసుకుని ముందుకు వెళ్ళొచ్చి సో ఇది అందరిలో కూడా తర్వాత డిసిప్లిన్ దొరుకునే మన డిసిప్లిన్ లైఫ్లో ఎప్పుడు టైంకి రావడం కానీ అవన్నీ చేయడం కూడా బాగా పెరుగుతుంది సో అందరిని కోరుకునేది ఏంటంటే ఈ యొక్క మేట్రల్ పిల్లలందరికీ కానీ అందరికీ కూడా ఈ స్పోర్ట్స్ డేని ఉపయోగించుకొని ఇప్పటి నుంచి మనం స్పోర్ట్స్ డెవలప్ చేసుకుంటూ మన లైఫ్లో కూడా ఇలానే సాగాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అందరూ